లోపల కూడా వెళ్ళి ఇంటి లోపల కూడా ఖాళీ చేసేయండి కొద్దిసేపట్లో. సాయి, వీళ్ళందరూ ఎట్లా తీసుకెళ్తాం సాయి? మేడం చెప్పు, ఆర్సీఎం స్కూల్ దగ్గర అకామిడేషన్ పెట్టమని చెప్పి. అమ్మ మీరు చచ్చుకోండి అమ్మ, పదమ్మా నిదానం, ఎందుకు దీనికి కావాల్సింది నీళ్ళలో. అమ్మా మీరు కొద్ది నీళ్ళలో ఎందుకు అనవసరం స్కూల్కి వెళ్ళిపోతున్నాను, కొద్ది పక్క జరుపుకోండి, తాళం వేసుకోండి. సాయి, ఇప్పుడు వీళ్ళందరూ పంపించేద్దాం అమ్మా. వీళ్ళు ఇప్పుడు వీళ్ళు అనుకో పైకి ఉన్నారు, వీళ్ళకి వచ్చే ఇబ్బంది లేదు, ఈ ఇళ్ళని పంపించేద్దాం. స్కూల్కి వెళ్తాం. ఎక్కడ పెట్టారు? ఏ స్కూల్లో ఐడెంటిఫై చేశారు? అమ్మ మీకు కూర్చోకండి అమ్మ, వచ్చేది. ఈ పక్కింటి వాళ్ళు కూడా పక్క పోసింది వాళ్ళేనా? వాళ్ళకు కూడా చెప్పండి. తిన్నారా? సినిమా చూస్తున్నావు హాయిగా నువ్వు. అదే మంచం ఎక్కువ సినిమా పెట్టి సినిమా వస్తుంది. సరే కానీ చెప్పాలి, ఇప్పుడు పిడి గారు కూడా చెప్తా అన్నారు కలెక్టర్ గారు. చేపించేయండి, క్లియర్ చేయించండి. ఇప్పుడు వరద ఎంత ముఖ్యం, హైవే ఎంత ముందు తెలుస్తుంది. అట్లాగే తీపిచ్చి మొక్కలు తీపిచ్చి. నమస్తే విజయ్. ఇది ఘటమ మన జీకొండూరా?
రే వెనక్కి వెళ్ళరా.
మీకు కూడా ఇబ్బంది లేదమ్మా, పైన వారు లోపల రావాలి.
వెళ్ళిపోద్ది, మెయిన్ రోడ్కి వెళ్ళిపోద్ది.
తమ్ముడు మీ ఇల్లు పైకే ఉందిలేండి, మీకు రావు నీళ్లు తగ్గుతున్నాయి, కానీ మంచినీళ్ళు పంపిస్తాము, భోజనం ట్యాంక్ పంపిస్తాం. కింద కొంతమంది పాప కింద ఉన్నారు మీ పాత ఇల్లు, ఇదిగో వాళ్ళు మునిగిపోయినట్టున్నారు వాళ్ళు. పద నువ్వు పద, జాగ్రత్త పద. మా ఫోన్ ఎవరి దగ్గర ఉంది? నవీన్
అన్నా వెనకరానా, అన్నా వెనకరానా.
అమ్మా రండమ్మా, పైకి రండి, పైకి వెళ్ళబాకండి, చూసేయండి అమ్మా.
సేపులో మంచినీళ్ళు కూడా పంపుతాం అందరికీ. ఆ, ఇంట్లో భోజనాలు ఏర్పాట్లు లేని వాళ్ళకి భోజనాలు కూడా పంపిస్తాం మేము. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వరదకి పెరగలేదు, లాగుద్ది. కాకపోతే వర్షం పడతానే ఉంటుంది. సాయంత్రం దాకా భారీ వర్షం ఉంది. ఖాళీ స్థలానికి వచ్చినాయా? అది కొంచెం జాగ్రత్తగా ఉండండి అమ్మా. మీకు మంచినీళ్ళు పంపుతాం కొద్దిసేపట్లో. ఇట్లా మునిగిపోయిన వాళ్ళని తీసుకెళ్ళి స్కూల్లో పెట్టి అక్కడ భోజనాలు పెడతాం. అమ్మ, మీకు ఇబ్బంది లేదు అమ్మ, ఉన్నారు. ఈ తగ్గుతాయి కానీ పెరగవు అమ్మా. మరి మరి ఇప్పుడు కొన్ని ఇళ్ళు వాళ్ళు ఏమో మునిగిపోయి ఉన్నారమ్మా. వీళ్ళందరినీ మనం ఆర్సీ స్కూల్లో పెడదాం. అక్కడ స్కూల్ దగ్గర పంపిద్దాం. వాళ్ళ స్కూల్ వాళ్ళకి మీరు ఇన్ఫార్మ్ చేయండి. కొన్ని ఇళ్ళు వాళ్ళు ఏంటంటే పైన ఉన్నారు, వీళ్ళు మునగరు. కానీ వీళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉంది. మనం వాటర్ can తీసుకొచ్చి వీళ్ళకి ఒక్కొక్క క్యాన్ ఇచ్చేస్తే వాటర్ వీళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటారమ్మా. వీళ్ళకి అదే అదే మీరు ప్యాకెట్ రెడీ చేపించుకొచ్చి అవసరమైన వాళ్ళకి ఇద్దాం. వాటర్ మటుకు కంపల్సరీ ఇస్తే కొంతమంది ఇబ్బంది లేకుండా పోతారమ్మా ఈ రోజు. వాటర్ క్యాన్స్ రెడీ చేయించండి. ఇప్పుడు ఈ కాజీమాన్యం మొత్తం పవర్ ఆఫ్ చేయించండి మన డి గారికి కూడా చెప్పాను.